పలాసలో తారు రోడ్డుకు శంకుస్థాపన, గుంతల రోడ్లకు గుడ్ బై. పలాస నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధికి గ్రీన్ సిగ్నల్ లభించింది. గత ప్రభుత్వ హయాంలో రహదారులు పూర్తిగా ధ్వంసమై వాహనదారులు నిత్యం ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అప్పటి మంత్రి అప్పలరాజు పాలనలో గుంతల రోడ్లలో తట్టెడు మట్టి కూడా వేయలేదంటూ రాష్ట్ర అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ పుచ్చా ఈశ్వరరావు విమర్శించారు. ప్రస్తుత ఎమ్మెల్యే గౌతు శిరీషమ్మ గారి సహకారంతో నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో అభివృద్ధి ప్రారంభమైందని ఆయన తెలిపారు. పాతటెక్కలి పంచాయతీలో యాదవ వీధి నుంచి పాములవానిపేట గ్రామం వరకు ఒకటి పాయింట్ తొంభై కోట్లతో నిర్మించబోయే తారు రోడ్డుకు శంకుస్థాపన చేశారు. భవిష్యత్తులో ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం అందుబాటులోకి వస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ కన్వీనర్ గోవింద్ పాపారావు, మాజీ ఎంపీపీ మల్లా సూర్యనారాయణ, పాతటెక్కలి మాజీ సర్పంచ్ పిరియా శివప్రసాద్, టీడీపీ గ్రామ నాయకులు పాల్గొన్నారు.